ఇప్పుడు ఈ పింజర పాము, రక్త పింజర, ఇది లవ్ డేంజర్. ఇప్పుడు మేము మందు తీయేందుకు వచ్చినాం. ఆ మందు తీస్తే అది కాటు గిట్ల వేస్తే
కరిచింది అనుకో, కరిస్తే ఇక్కడ నుంచి ఆ ఒడ్డు దాకా తీసుకోవాలంటే మనిషి గ్యారంటీగా చచ్చిపోతాడు తెలుసా. హండ్రెడ్ పర్సెంట్గా టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఇప్పుడు తొవ్వలేక ఈ గట్ల మీదకి వచ్చినాం కదా, ఈడ గనక పాము కరిస్తే ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డు పోయిందాకంటే మనిషి చచ్చిపోతాడు. ఎందుకు చచ్చిపోతాడు తెలుసా? నడవదందుకు చక్కగా తొవ్వలేదు, తొవ్వలేక ఆడి కాళ్ళు అంకార టింకర్ అంకార టింకర్ అయిపోతుంది ఒకటి. రెండోది ఏంటంటే టెన్షన్ టెన్షన్ ఆడికి ఎక్కువ అయిపోతుంది. పాము కరిచిందని ఒక టెన్షన్ ఎక్కువ అయిపోయి ఏం చేస్తాడంటే హార్ట్ బీట్ ఎక్కువ కొట్టుకొని రోడ్డు పోయిందాకంటే ఆడికి దమ్మొస్తుంది విపరీతంగా, దమ్ము వచ్చి చనిపోతాడు. ఇక్కడ దాకా అంబులెన్స్ కూడా రాదు, కారు కూడా రాదు, కనీసం ఒక బైక్ కూడా రాదు. అరే బాప్రే బాప్. అన్న అన్న ఇట్రా రవి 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 కుమార్,
అట్లా పడుతుంది.
ఇగో ఇగో
మనకు కూడా అట్లా నడుస్తుంది.
కాదు ఈ విషయం చూడు ఇది. అమ్మరే బాపు, ఇది చూడురా నాయనా, ఇది చూడురా రే.
जय हेलो हेलो
ఇప్పుడు నేను ఎగ్జాక్ట్లీ ఎక్కడ ఉన్నా అంటే ఇక్కడ మన వాటర్ ట్యాంక్ దాటినా. సరే ఆడ ఉన్నావు నువ్వేనా మంగళ షాప్ కాడ? ఆడ వాళ్ళు ఉన్నారే మరి, పామ్ పామ్ దగ్గర వాళ్ళు ఉన్నారు. ఫేమస్ ఆరన్న ఊర్లో.
Thank you Munnabhai, తొందరగా ఫోన్ చేయగానే వచ్చిన దానికి thank you.
Thank you thank you so much అన్న. ఓకే రైట్, రారా పోదందా.
कहाँ चले हो शंकर बिहारी?
అయ్యా కానీ నిలబడ్డాడు చూడు పక్కకు, దాన్ని చూసుకుంటా అతను అన్నున్నాడు.
కాదంకడ కనిపిస్తలేడు పెద్ద మనిషి.
అది కాదా తెల్లగా? ఓకే
వాడున్నాడు ఆయన.
ఆడే
మసులుతున్నాడు కర్రెగా.
బాబా తోడని దూరం ఉన్నదా అవనే?
ఎంత ఎంత ఉన్నది, ఎంత ఎంత ఉన్నది చెప్పు.
ఏ ఎంత పోయి కదా
ఆ బాబా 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 ఇది చూడు అది.
ఏ నేను
గట్టం కొడుతుంది నడ పో చూస్తున్నాడు నీకోసం.
ఇవన్నీ మడులన్నీ దాటుకుంటా పోవాలి.
ఏ ఎంత చక్కడు, ఒకటే ఓటు, ఇగో ఇది ఒకటే ఓటు.
ఒడ్డే ఉన్నాను, మళ్ళీ కింద నడతాను. అది నడతా, అది వెనక పోను తప్పు.
ఆ మనిషి వస్తుంది ఇదే.
నలభై ఎకరాలు ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డు దాకా నలభై ఎకరాలు ఈ పొలం దాటి పోయి ఆడ పొలం పట్టాల. రక్త పంజర ఉందట. మరి ఉండని కానీ కనుక ఫోన్ చేసిన.
బయటది.
ఇగో ఇక్కడ చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇవి ఇక్కడ మూడు హోల్స్లు ఉన్నాయి. సో ఇదేంటంటే స్నేక్స్ ఇట్లా ఇట్లా వచ్చి ఇట్లా పడుకుంటాయి. సో మన వాళ్ళు అనుకోకుండా ఇట్లా కాలు పెట్టినప్పుడు ఇట్లా ఇట్లా పెట్టినా ఇట్లా పెట్టినా కరిచే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ గెట్లను ఏం చేయాలంటే మనము పాపం ఎవరికైనా స్నేక్ బైట్ కావచ్చు, మళ్ళీ తేల్ బైట్ కావచ్చు, సో ఒక ప్రమాదం నుంచి అయితే ఒకళ్ళని కాపాడినట్టు అవుతుంది.
లైవ్ నడిచేట్టు నడుస్తుంది
నడుస్తుంది ఇట్లా ఇట్లా ఇటు ముఖం చెయ్యి, ఇటు ముఖం చెయ్యి కాక. పొక్కున్న దానికి ఏడున్నది ఏడా ఓరి
ఇదే.
మరి సంచి మంచి తీసుకురావా? ఇటు నలభై ఎకరాలు ఆడికెళ్ళి ఇటు దాకా వచ్చినాం. వచ్చిన తర్వాత సంచి చూసినాం, సంచి మంచిగా లేదు. ఇటు
వాళ్ళు సంచి పొక్కున్నది బే, చూడలేవా?
సూర్య రమ్మ గిట రమ్మ ఇటు అవుతుంది.
పట్టుకొని తీసుకురా.
అదే కాగితంలో పోసుకొని చల్లుకోవచ్చు అని.
చలో అదే కాదు పోసుకుని చల్లుకున్నా. అట్లా పని చేయి. ఏడుంది?
అదే అదే మూలకున్నది.
జరి.
इस पे घुस भर इस पे पर। Hey guys, welcome back to Munna snakes ever YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు ఫైనల్లీ వచ్చేసినాం నందిపేట నుంచి చిమ్రాజ్పల్లి గ్రామానికి. ఇక్కడ మందు సంచులు ఉన్నాయి కదా, ఈ మందు సంచులల్లో రసల్స్ వైపర్ స్నేక్ ఉందట, పెంజర్. అన్న ఇట్రా, ఏం పేరు నీ పేరు? తోట రవ్యా? తోట మెల్ల మెల్ల తోట రవి అన్న వాళ్ళ పొలం ఇది. రిస్క్ పని ఇది, not a joke. ఇప్పుడు ఈ ఈ డిసెంబర్ జనవరిలో ఈ స్నేక్స్ అనేటివి బాగా వెళ్తున్నాయట, మేల్ ఫీమేల్స్ వెళ్తాయి. సో గైస్, దాని గురించి నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూస్తుండండి.
ఇప్పుడు నేను చెప్పిన దారి లేక అట్లా ప్రాబ్లం.
చెప్పు చెప్పు.
ఇప్పుడు మాకు ఇక్కడ రైతులు ఒక్కొక్క దారి లేదు. ఈ దారి ఉంటే మేము ఈ మందు సంచులు వేసుకోము. అదే దారి బరాబరు ఉన్నదనుకో డైరెక్ట్ తెచ్చుకొని డైరెక్ట్ పొలం నాటే రోజే మందు చల్లుకుంటాం. ఫస్ట్ కోటింగ్ మందు వెళ్ళేటప్పుడు డైరెక్ట్ తెచ్చుకొని చల్లుకుంటాం. ఈ దారి లేకని ఇబ్బంది. ఇప్పుడు ఈ పింజర పాము రక్త పింజర, ఇది లవ్ డేంజర్. ఇప్పుడు మేము మందు తీయేందుకు వచ్చినాం, ఆ పాము తీస్తే అది కాటుకిట్లు వేస్తే ప్రాణ నష్టం. ఇంట్లో పిల్లగాళ్ళు చిన్న చిన్నగా ఉన్నారు, ఎంత బాధ అవుతుంది రైతుకు. అందుకు దయచేసి ఇక్కడ ఉన్న రైతులు ఈ వీడియో చూసినా కానీ పామును చూసినా కానీ దయచేసి నాకు ఈ రోడ్డు ఇస్తారని, భూమికి భూమి బదులు నేను ఇస్తా. ఫస్ట్ నేనున్నా కాబట్టి అక్కడ నుంచి నేను ఇస్తా, నాకు ఇక్కడ వాళ్ళకి కూడా కొలిసిస్తా భూమి. దయచేసి నా మీద కొంచెం మానవత్వంతో ఆలోచించి రోడ్డుకు ఈ పంటగానే రోడ్డుకు రోడ్డు ఇయ్యాలని మీకు నమస్తే చెప్తున్నా.
అది వాస్తవమన్నా, ఎందుకంటే ఇప్పుడు మీరు కూడా అర్థం చేసుకోవాలా.
దయచేసి
సపోజ్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇతను రవి, ఇప్పుడు రవి కదా, సో ఇతని పొలంలో ఎవరైనా కూలి పనికి వచ్చారనుకో, అనుకోకుండా ఇప్పుడు ఇక్కడ చేతి పెట్టిరు, ఎందుకు సంథింగ్ జరగరాంది జరిగింది, కరిచింది అనుకో, కరిస్తే ఇక్కడ నుంచి ఆ ఒడ్డు దాకా తీసుకోవాలంటే మనిషి గ్యారంటీగా చచ్చిపోతాడు తెలుసా. హండ్రెడ్ పర్సెంట్గా టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఇప్పుడు తొవ్వలేక ఈ గట్ల మీద వచ్చినాం కదా, ఈడ గనక పాము కరిస్తే ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డు పోయిందాకంటే మనిషి చచ్చిపోతాడు. ఎందుకు చచ్చిపోతాడు తెలుసా? నడవదందుకు చక్కగా తొవ్వలేదు, తొవ్వలేక ఆడి కాళ్ళు అంకార టింకర్ అంకార టింకర్ అయిపోతుంది ఒకటి. రెండోది ఏంటంటే టెన్షన్ టెన్షన్ ఆడికి ఎక్కువ అయిపోతుంది. పాము కరిచిందని ఒక టెన్షన్ ఎక్కువ అయిపోయి ఏం చేస్తాడంటే హార్ట్ బీట్ ఎక్కువ కొట్టుకొని రోడ్డు పోయిందాకంటే ఆడికి దమ్ము వస్తుంది విపరీతంగా, దమ్ము వచ్చి చనిపోతావు. ఇక్కడ దాకా అంబులెన్స్ కూడా రాదు, కారు కూడా రాదు, కనీసం ఒక బైక్ కూడా రాదు. కనీసం ఒక బైక్ కూడా వచ్చినా సరే కానీ పాము కరిచింది రానా కానీ ఫ్రెండ్కి ఎవరికైనా ఫోన్ చేస్తే చక్కగా స్ట్రేట్ గైడ్ దాకా వస్తాడు, ఈయన ఎక్కించుకొని తీసుకపోతే ఐదు పది నిమిషాలలో ఆ గట్టుకి చేరుతాం, గట్టు నుంచి చక్కగా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోతాం. సో ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోరి, అంతా మనోళ్ళే, కలిసి మెలిసి ఉండుర్రి. నా మాటల్లో ఏదైనా మీకు పొరపాటు అనిపిస్తే ప్లీజ్ దయచేసి నన్ను క్షమించండి. ఓకే అన్న, అంతే కదా. సో గాయస్, దీంట్లో అయితే ఉందట, ఏడుందో చూద్దాం. అన్న ఏ పట్ట కింద ఉంది? ఈ పట్ట ఇగ్గు అంటే ఇది అటు సైడ్ ఇగ్గు.
అదే ఇదే ఇదే
हाय हाय.
कहाँ है रे?
यहाँ यहाँ से।
अरे बहुत बड़ा है।
ఉమ్, ఉమ్, ఉమ్.
అత్యంత ప్రమాదకరమైన పాములలో ఒకటి వైపర్ లేదా రక్తపింజరి పాము. మెరుపులా మరియు ఊహించని విధంగా దాని మార్గంలో ఎవరినైనా దాడి చేయగల సామర్థ్యం దీనికి ఉంది. అంతే కాదు కమండల పాము కాటు వేస్తే మరణం ఖాయం అని అంటారు. ఈ వైపర్ తన శరీరాన్ని మూడు వందల అరవై డిగ్రీలు త్వరగా తిప్పగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. వైపర్ మార్గం ద్వారా మన దేశంలో అత్యంత సాధారణ పాము జాతులలో ఒకటి. డిసెంబరు మరియు జనవరి నెలల్లో ఈ వైపర్లు ఎక్కువగా బయటి ప్రాంతాలలో కనిపిస్తాయి. ఎందుకంటే ఈ వైపర్లు సాధారణంగా ఈ నెలల్లో సహజీవనం చేస్తాయి. ఇలా మగ పాములు ఆడ పాములను వెతుక్కుంటూ తిరుగుతాయి. ఆశ్చర్యం ఏంటంటే ఒక ఆడ పామును మూడు లేదా నాలుగు మగ పాములు అనుసరిస్తాయి. అందువల్ల ఈ నెలల్లో వాటి కదలిక ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో ఇళ్లలోని కుప్పలు, చెత్తాచెదారం లేదా శుభ్రం చేయకుండా ఒకే చోట పడి ఉన్న వస్తువులపైకి ఈ పాములు చొరబడే అవకాశం ఉంది. కాబట్టి మీ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం చాలా మంచిది. ఆహార వ్యర్థాలను ఇంటి వెలుపల విసిరేయడం కూడా నివారించాలి. లేకపోతే వైపర్లు వేటాడేందుకు లేదా దాడి చేయడానికి దాక్కున్న ప్రదేశం. అదేవిధంగా, నాగుపాములతో సహా ఇతర పాములు మానవులు లేదా ఇతర జీవుల అడుగుల చప్పుడు వింటే ఆ ప్రాంతం నుండి దూరంగా వెళ్ళిపోతాయి. అయినప్పటికీ, వైపర్లు భయంతో వెనక్కి తగ్గవు కానీ ఏమి జరుగుతుందో చూడటానికి తమను తాము దాచుకుంటాయి. మట్టి రంగు పామును గుర్తించడం కూడా కష్టం. మట్టిలో ఉన్నప్పుడు అది సులభంగా కనిపించదు. తెలియకుండా అడుగు పెడితే కాటు తప్పదు. నాగుపాము కాటును కాపాడవచ్చుగానీ, వైపర్ కాటు నుండి ఒక ప్రాణాన్ని రక్షించడం చాలా కష్టమని వైద్యులు కూడా చెబుతున్నారు.
ఇది ఆడపాము అన్నది, ఫీమేల్ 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 స్నేక్ ఇది. ఏ అమ్మ కూర చూడు ఇగో. అరే బాప్ రే బాప్. అన్న అన్న ఇట్రా రవి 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 కుమార్
అట్లా పడుతుంది
ఇగో ఇగో
మనకు కూడా అట్లా నడుస్తుంది.
కాదు ఈ విషయం చూడు ఇది. అమ్మరే బాపు, ఇది చూడురా నాయనా, ఇది చూడురా రే మామ రవికుమార్. ఈ పాము చూసిన, దీని విషయం చూసినావు ఎట్లున్నది? కాకా ఇది కరిచిందంటే నీ పోయినట్టే నేను కాకా. ఇగో చూడు నీ దోస్తులు, ఇగో ఈ పాము కనుక ఇట్లా కరిచింది అనుకో, నేను షూస్కి ఎందుకు కరిపించినానంటే బయటికి నీకు ఈ షూకి ఎందుకు ఇట్లా కరిపించినానంటే జస్ట్ ఇది ఒక డెమో లెక్క అన్నమాట. అయితే అనుకోకుండా ఇట్లా మనిషికి ఇట్లా కరిచింది అనుకో, ఇగో దీని యొక్క విషయం చూడరు ఎట్లున్నది.
మనిషి బతకడు, నేను చెప్తున్నా కదా, హండ్రెడ్ పర్సెంట్గా టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఈ ప్లేస్లో కనుక కరిస్తే ఇటు నుంచి మనం ఆ ఒడ్డు దాకా పోయిన దాకా మనిషి బతకడు. ఎందుకంటే దాని వెనం చూడండి ఎంత it's release చేసింది చూస్తున్నారా? ఇగో చూడు, ఇగో వెనం చూడు ఎంత రిలీజ్ అయింది, ఘోరంగా అయింది చూడు. ఓ ఏ చిన్న
నువ్వు కూడా మాట్లాడు. దయచేసి మీరు ఇక్కడ ఉన్న రైతన్నలు కొంచెం దారి వేసుకోర్రి. ఎవరి పానం పోయిన ఒక రైతు
చెప్పినా కదా. అమ్మా అబ్బరే బాపు, దీని కూడా పక్కున్నది కాడు. అరే బాపు దీని కూడా పక్కున్నది రా అయ్యా.
బాగా పెద్ద ఉన్నదే, బాగా పెద్ద ఉన్నదే.
ఇగో ఉన్నది, ఇగో ఇళ్ళకి వెళ్ళిపోతాయి కూరలు, వెళ్ళిపోతాయి బయటికి. సరే ఇదైతే కడదాము, ఇట్లా తీసుకుపోదాం. ఆడిపోయిన తర్వాత
ధర్మం
ఏ పోదు చిన్న ఉన్నది.
పోతుంది పోతుంది మామ పోతుంది. రెండు సంచులు ఇద్దాం.
లేదు ఇంకోటి ఆడున్నది. అలా మందు
ఇక లేదు కదా, ఇక్కడ కట్టు మామ, అది దారం తీసుకో.
గోవాలో కాను.
అయ్యో అయ్యో రమణ ఇట్రా, ఈ కట్ట ఇక్కడ ఇట్రా, ఏం కాదు ఇట్రా.
ఏం చేయాలి? భయపడుతుంది.
అరే ఇట్రా ఏమో దా భూమా, దా భూమా
కట్టరా, మా తమ్ముడు కడతాడు. ఆడే
వాళ్ళు
పట్టాడు.
మంచి మంచి డబుల్ వేసుకో ఇంకోటి.
ఏదో కానీ అన్న కాగితం కిందనే ఉన్నదని వచ్చి రప్పనే మాట్లాడి తీసి వేసేసిండు.
ఇంకో
మళ్ళీ సంచిలో వేసిండు.
పట్టి
మంచిగానే ఉన్నది.
పెద్దగా ఉన్నది లవ్ విషయం కక్కిందని చెప్పు.
ఇష్టం బాగా ఎక్కింది. వీడియో పెట్టి అది తీసి.
జై హింద్, జై భారత్, మేరా భారత్ మహాన్. రైట్.